చూడండి ఎలా కట్ చేస్తున్నారు, టకా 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 కట్ చేస్తున్నారు.
రైతులు ఎవరైనా కానీ భూమి తల్లిని నమ్ముకొని ఉంటారు.
కరెక్ట్.
ఇది రాగి కొసవ అంటారు.
అంటే రాగి గడ్డి అన్నట్టు.
రాగులు ముద్ద, చపాతి, రొట్టి అన్నిటికీ ఉపయోగిస్తాము.
ఆ ఆ ఆ
ఇది ఇప్పుడు కట్ చేస్తా ఉండేది గొర్రెల పిల్లలు
ఆ మీకు గొర్రె పిల్లలు ఉన్నాయా? ఆహా. ఇలాంటి ఎండుగడ్డి వేస్తే తింటాయి, బానే ఉంది. మరి పచ్చిగడ్డి అలాంటివి ఏం వేయరా వాటికి? ఇప్పుడు మీరు ఇరవై పెంచుతున్నారు కదా, ఒక నెలన్నర అయిందన్నారు తెచ్చి, మళ్ళీ వాటిని ఇప్పుడు ఎన్ని నెలలు మేపాలి ఇంకా?
అంటారు. ఇరవై తెచ్చిన
ఇది ఏంటి చెక్కను, ఇది కత్తి ఎలా అండి? ఇది టూల్ ఉంటుందా సపరేట్ కొనుక్కోవాలా, మీరు తయారు చేసుకున్నారా?
లేదు, మనము కొనుక్కొని వచ్చింది ఇది.
ఆ
ఈ కొంబి ఒకటి తీసుకొని రెడీ చేసిండి.
ఆ ఉమ్ ఉమ్ ఆ మీరు వ్యవసాయం చేస్తున్నారండి?
ఇది ఎత్తుకోపోతే రెడీ చేసి ఇస్తారు.
ఇంకా ఏమైనా పంటలు పండిస్తున్నారా?
పుట్టినప్పటి నుంచి మా అప్పటి కాలం నుంచి మాకు వ్యవసాయమే.
ఏం తింటారు ఈ ఏజ్ లో కూడా? ఇంత కష్ట ఇంత పని చేస్తూనే మంచిగా మాట్లాడుతున్నారు, ఎనర్జెటిక్ గా ఉన్నారు. ఏం తింటారు మీరు? మీ ఫుడ్ డైట్ ఏంటి? అప్పటి నుంచి ఆ <laughs> రైతులందరికీ నమస్కారం.
డేట్ ఆఫ్ బర్త్ వచ్చి సెవెంటీ, పెళ్ళయింది నైంటీ.
మీరు చూస్తున్నది Boss Wallah Farming Telugu channel. నేను sirisha kandula. ఈ రోజు నేను కర్ణాటకలోని చిక్బల్లాపుర డిస్ట్రిక్ట్ గౌరీబిద్నూర్ తాలూక్ నాచుకుంటే గ్రామంలో ఉన్నాను. ఈ రోజు నేను యాక్చువల్ గా అరేకా నట్ farming గురించి, టమాటో సాగు గురించి, ఇంకా సుగంధరాజా పువ్వుల సాగు గురించి తెలుసుకోవడానికి వచ్చాను. ఇక్కడ తెలిసిన ఒక రైతు ఉంటే, సో గత కొన్నేళ్ళ అనుభవం ఉండి మంచిగా వ్యవసాయం చేస్తున్నారు, మంచి సక్సెస్ఫుల్ పర్సన్. అయితే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, నేను అక్కడికి వెళ్ళి మీకు క్లియర్ గా చూపిస్తాను. ఏదో ఒక పెద్ద కత్తితో గడ్డి లాంటిది ఏదో కట్ చేస్తున్నారు. అది ఎందుకో ఏంటో, అది ఏనో ట్రెడిషన్ మెథడ్ అని చెప్పున్నారు. సో అక్కడికి వెళ్ళి అది ఏం ట్రెడిషన్ మెథడ్, అసలు దాన్ని ఎందుకు వాడుతున్నారు, దానివల్ల ఉపయోగం ఏంటి, దానికి కావాల్సిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ఆల్రెడీ మీకు చాలా మందికి తెలిసి ఉంటుంది దీన్ని, కాకపోతే మీ ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉండొచ్చు మేబీ. సో అక్కడికి వెళ్ళి క్లియర్గా తెలుసుకుందాం. నాకు యాక్చువల్గా రైతు పేరు అసలు ఏమీ తెలీదు, ఒకసారి వెళ్ళి అడుగుదాము, మనకి ఏమైనా చెప్తారో ఇన్ఫర్మేషన్ ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. సో మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. కమ్ సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
నేను ఇందాక అక్కడ నుంచి చూస్తున్నాను, ఇక్కడేదో కట్ చేస్తున్నారు, ఏంటి దీన్ని ఎందుకు ఉపయోగిస్తారని తెలుసుకుందామని వచ్చాను. చెప్తారా మరి?
తెలుసుకోండి దానికేమి.
<laughs> సరే. ఇదేంటండి, ఏంటి గడ్డి ఎండిపోయింది కదా?
ఇది రాగి కొసవ అంటారు.
అంటే రాగి గడ్డి అన్నట్టు.
రాగులు ముద్ద, చపాతి, రొట్టి అన్నిటికీ ఉపయోగిస్తాము.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రాగులు తీసుకొని ఖాళీ కొసవ ఇది. దీన్ని కొసువులకి, ఆవులకి, అంతా వేస్తాము.
ఆ ఆ!
నాటి ఆవులు, సీమ ఆవులు అన్నిటికీ జీవాలకి వేస్తాము.
ఆ! ఆహాహా!
ఇది ఇప్పుడు కట్ చేస్తూ ఉండేది గొర్రెల పిల్లలు.
ఆ! మీకు గొర్రె పిల్లలు ఉన్నాయా? ఆహా!
ఒక ఇరవై గొర్రెల పిల్లలు ఉన్నాయి మనం తెచ్చిండాము.
ఆ!
ఒకటిన్నర నెల అయింది తెచ్చి.
ఆహా! ఇప్పుడు తెచ్చి. ఆ!
అప్పుడు ఇంకా ఒట్టు కోసం వేస్తాము.
ఆహా! ఇదే.
ఇలా కట్ చేసి
ఆ! తింటాయా చక్కగా అవి?
బాములు తింటే ఇట్లా ఒట్టు కట్లు ఇది మాత్రగా ఇడుస్తుండేవి, ఇంకన్నీ తినేస్తుండేవి.
ఆ! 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 ఆహా!
దాని జతకి ఫీల్డు, ఇండి, తిరగా ముసుగు జన్లు అవి అంతా మిక్స్ చేసి వేస్తాము తిండికి, పొద్దున్నే సాయంత్రము.
ఆ! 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 ఆహాహా! ఆ! దాంతో పాటు ఇది కూడా వేస్తారు కట్ చేసి.
ఫుడ్కి మాత్రం ఇదే వేస్తాము.
ఆహాహా! ఎందుకు ఇది కట్ చేస్తున్నారు ఎందుకు మరి ఇలా డైరెక్ట్గా వేస్తే తినవా?
డైరెక్ట్గా వేస్తే జీవాలు అయితే తింటుండివి, ఆవు ఎమ్మగొడ్లు అట్లావి అయితే తింటుండివి.
హ్మ్. ఆ! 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 ఆవులు, గేదెలు.
ఈ చిన్న చిన్న పిల్లులు కదా, ఇవి తినకయ్యలేదు.
అవును. ఆహా! అందుకనే మీరు ఇది కట్ చేస్తున్నారు.
అవును,
ఓకే. ఇది ఏంటి చెక్కను, ఇది కత్తి ఎలా అండి? ఇది టూల్ ఉంటుందా? సపరేట్ కొనుక్కోవాలా? మీరు తయారు చేసుకున్నారా?
లేదు మనము కొనుక్కొని వచ్చింది ఇది.
ఆ!
మాకు ఇదంతా కట్ట ఈ కంబి అంతా సేరి వెయ్యి నూరు రూపాయలు పడింది. పదకొండు వందలు పదకొండు వందలు అవును.
వెయ్యి పదకొండు వందలు పదకొండు వందలు పడింది. ఆ! ఓకే. పదకొండు వందలు అంటే ఇంకా ఇది మీరు సపరేట్ గా ఎలా కావాలో అలా మీకు చెప్తారా మాకు ఎంత కావాలని?
లేదు, ఇది ఇది రెడీ వస్తుంది.
ఆ! ఆ!
ఇది ఒకటి యాంగల్లో ఇలాగే రెడీ చేసిండేది సపరేట్ వస్తుంది కత్తి.
హ్మ్. ఈ కత్తి. ఆ! ఆ!
ఇది ఆరునూరు నుంచి ఎనిమిది నూరు వరకు పడుతుంది, ఎనిమిది వందల దాకా.
ఆరు వందల నుంచి ఎనిమిది వందల దాకా. ఆ!
మాకు యావ్ది కావాలో చూసి ఎత్తుకోనల్లా డబ్బులు ఇచ్చి.
ఆ! ఆహాహా! ఆ!
తర్వాత సామీల్లో పోయి కట్టలకు వస్తారు కదా సామీల్లో, ఆ సామీల్లో పోయి ఇడిసి దీనికి కట్టేసి ఎండ అంటే వాళ్ళు డబ్బులు తీసుకుంటారు.
ఆ! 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 ఆ!
మున్నూరు, నాన్నూరు, ఐనూరు, ఐదు వందల దాకా తీసుకుంటారు.
ఆ! ఐదు వందల దాకా. ఆ!
అది రెడీ చే వాళ్ళే ఇక్కడ కోసి ఇక్కడ ఓలేసి రెడీ చేసి ఇస్తారు మాకు, సెట్ చేసి ఇస్తారు.
ఆ! ఆ! హ్మ్. ఇట్లా సెట్ చేసిస్తారు. ఈ రెండు వేరు వేరు కొనుక్కుంటారు మీరు.
అవును, ఈ కొంబి ఒకటి తీసుకొని రెడీ చేసిండేది ఎత్తుకోపోతే రెడీ చేసి ఇస్తారు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
లేదు మన పక్కలో ఏమైనా పళ్ళు ఉంటే పనిచేసేవాళ్ళు మనం ఎట్లా కావాలో రెడీ చేసుకోనవచ్చు.
ఆ! ఆ! మనకు కావాల్సినట్టు చేపించుకోవచ్చు. ఆహాహా! ఈ ఎంత చిన్న ఇది ఎంత సైజ్ అంటారు? చిన్న చిన్నగా ఇట్లా చేస్తే తింటాయి అని చేస్తున్నారు.
చేస్తే తింటాము, తింటాండి.
ఆ! ఆ! మీరు వ్యవసాయం చేస్తున్నారండి? ఇంకా ఏమైనా పంటలు పండిస్తున్నారా?
పంటల పక్షి ఇక ఇక్కడ మాది ఒక తోట ఉంది.
ఆ!
అంతా మాదే.
ఆ!
ఆ టమాటో, ఈ
ఆ!
అతవ
ఇది పూల చెట్లు, అది ఐశ్వర్య టూ,
చామంతి. ఆహా! రకం. ఆ!
అది జాతి.
ఆ!
ఇంకా అక్కడంతా ముసుగు జన్లు ఉంది, అంతా చేస్తాము.
ఆ! జొన్నలు. ఆహాహా! ఈ చుట్టుపక్కల ఉంది మీదేనా?
అవును, మాది మాది నాలుగు నుంచి నాలుగున్నర ఎకరా వస్తుంది.
ఆ! ఎన్ని ఎకరాలు ఉంటదండి? ఆహాహా! దాదాపు నాలుగున్నర ఎకరాల వరకు ఉంది.
అవును,
ఆ తవ రెండు రెండు ఎకరాలు ఉంది జొన్న.
ఆహాహా! ఆ! ఎప్పటి నుంచి చేస్తున్నారండి? అంటే మీరు ముందు నుంచి వ్యవసాయమే చేస్తున్నారు సార్?
మేము పుట్టినప్పటి నుంచి, మా అప్పటి కాలం నుంచి మాకు వ్యవసాయమే.
ఆహా! చదువుకున్నారా ఏమన్నా?
మేము ఎస్ఎల్సి చదువుకున్నాము.
ఎస్ఎల్సి చదువుకున్నారా?
అవును,
అబ్బో! <chuckles>
అప్పుడు నైన్టీన్ Ninety seven.
ఆ! Nineteen ninety సెవెన్లో కంప్లీట్ అయింది అప్పటికి?
లేదు, ఫెయిల్ అయింది, ఇడిచిపెట్టాడు.
ఆ! బట్ అప్పటి వరకు అది ఎస్ఎల్సి చదువుకున్నారు.
అవును అవును,
ఆ! మళ్ళీ అప్పటి నుంచి ఇంకా వ్యవసాయమే చేస్తా ఉన్నారు చిన్నప్పటి నుంచి.
వ్యవసాయమే మాది చిన్నప్పటి నుంచి.
ఆహాహా. ఇది ఇప్పుడు మీది ఏ ఊరండి? స- పుట్టినూరు కానీ అదంతా ఎట్లా? ఇక్కడేనా?
మాదంతా ఇక్కడే.
ఇక్కడే. ఏ- ఏ ఊరు ఇది?
ఇక్కడే నాచుకుంట,
నాచుకుంట అంటారు.
గౌరీబిందూరు తాలూకా,
గౌరీబిద్నూర్ తాలూకు, కర్ణాటకలోని చిక్బల్లాపుర డిస్టిక్ కదా.
చిక్కబళ్ళాపురం డిస్టిక్. అవును,
ఆహాహా. మేడం పేరు?
రత్నమ్మ అని.
రత్నమ్మ. ఉమ్. <laughs> మీకు మ్యారేజ్ ఎప్పుడైందండి?
పంతొమ్మిది తొంభై
పంతొమ్మిది వందల తొంభైలో అయింది.
తొంభైలో అయింది.
ఉహుహు. ఓకే, అప్పటి నుంచి చక్కగా ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడే బ్రతికేస్తున్నారు.
అప్పుడు నాకు ఇరవై ఏండ్లు.
మీకు ఇరవై ఏళ్ళు మీ పెళ్ళి అయినప్పుడు. <laughs> ఆ, ఆ, అప్పటి నుంచి.
డేట్ ఆఫ్ బర్త్ వచ్చి సెవెంటీ, పెండ్లు అయింది నైంటీ.
ఆ. <laughs> ఆ, మరి ఇప్పుడు మీది ఇ- ఇలాంటివన్నీ వేస్తారా? ఇలాంటి ఎండుగడ్డి మా- వేస్తే తింటాయి బానే ఉంది. మరి పచ్చిగడ్డి అలాంటివి ఏం వేయరా వాటికి?
లేదు, పచ్చివి తింటాయే, గొర్రెలు తింటాయే, కాదు బేదీలు అవుతుండేవి.
గొర్రెలు ఆ. రోగాల్లాగా పా ఆ.
ఆహా, ప్యాడేస్తారు కదా, ప్యాడేస్తుంది కదా, తెల్లగా నీళ్ళ కట్టలు వస్తుంది అది.
ఆ. అదే పారుడు రోగం రోగం వచ్చేది, పారుడు రోగం లాగా. ఆ.
రోగము యావేవో తెలీదు.
ఆ, పారుడు లాగా ఇంకా నీళ్ళు నీళ్ళుగా, అదే పారుడు అంటారు ఇంకా అట్లే.
నీళ్ళు నీళ్ళుగా బేదీ అవుతుంది, అది అదవుతుంది అని పచ్చి మేత వేసేయలేదు.
ఆ. ఆ. ఆహాహా.
మనము సిన్నూరు బళ్ళారి అవతల
ఆ. గొర్రెలను తీసుకొస్తారు అక్కడ నుంచి.
తీసుకొని వస్తాము, సింధనూరు అది
సిన్ my Sindhanur జాతీయ? ఆహా. రెడ్ సింధనూరు బ్రౌన్ అంటారు కదా.
బ్రౌన్ కలర్ ఉంటాయి అవి.
ఆ, ఆ.
అక్కడ ఇంకా తీసుకొని వచ్చి మనమే కాదు పల్లెలో ఇప్పుడు అన్నీ తెస్తారు.
ఆ. ఉమ్. ఆ.
వాళ్ళు వాళ్ళు తగ్గట్టుగా ఇరవై, పది, యాభై, నూరు ఇట్లంతా తీసుకొని వచ్చి రెండు రెండున్నర నుంచి మూడు నెలల వరకు మేప్సి అంతా కటావ్ చేసాకి అమ్మేస్తారు, అమ్ముతారు.
ఆ. ఆ. ఉమ్. ఆ. అమ్ముతారు. ఇప్పుడు మీరు ఇరవై పెంచుతున్నారు కదా, ఒక నెలన్నర అయిందన్నారు తెచ్చి.
ఇరవై తెచ్చిన
మళ్ళీ వాటిని ఇప్పుడు ఎన్ని నెలలు మేపాలి ఇంకా?
ఇంకా ఒక ఒకటి ఒక నెల మేపాల.
ఇంకా ఒక నెల మేపుతారు.
ఒక మేప మేపితే ఒక ముప్పై కేజీ వస్తుంది ఒక్కొక్కటి.
నెల మేపి ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు పది పదహైదు లోపల ఉంది.
ఆ, ఇంకొక నెల మేపితే ముప్పై వరకు వచ్చిద్దా?
అవును, మనం తెచ్చిండేది ఏడు వేలు ఒక పిల్లకి.
ముప్పై వరకు వస్తే ఇంక అమ్మేస్తారు. మీరు తెచ్చినప్పుడు పిల్ల వయసు ఎంత?
అది వయసు తెలియదు కానీ పిల్లు ఇంత పాలు తాగేది ఇడిచిపెట్టి మేత తింటుంది అని తెలుసుకొని ఉండొచ్చు, తెలీదు అందాజు.
ఆ. ఒక మూడు నాలుగు నెలలు ఉండొచ్చు నాకు తెలిసి. ఆ, అంతే, అంత అందాజుగా మూడు నాలుగు నెలలు.
మా పిల్లలు ఎట్లా బాగుంటాయో చూసుకొని తెస్తాము.
అదే కొంచెం. ఉమ్. ఆ, ఆ. అంటే చూడడం అంటే ఏమేమి లక్షణాలు చూస్తారు కొనేటప్పుడు? పిల్లను కొనాలంటే ఊరికే ఏది పడితే అది తీసుకురారు కదా, మీరు ఏమేమి చూస్తారు?
మనమంటే దళాళీలు అని ఉంటారు, అది ఇప్సేవాళ్ళు కమిషన్ తీసుకుంటారు కొన్ని జనాలు, కొన్ని జనాలు పరిచయం ఉంటారు కదా, దానికి జట్లా పిలుచుకుపోతాము.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళేం గాసులు ఏం తీసుకునేది, మాకు బాగుండేవాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు, ఇది బాగుంది ఇది తీసుకో, అది బాగుంది అది తీసుకో అంటే చెప్తారు.
ఓకే, తెలిసినోళ్ళు కొంచెం పరిచయస్తులు. ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు మేము తీసుకుంటాం, వాళ్ళు యాప్ చెప్తే అవి తీసుకుంటాము.
ఆహాహా. ఓకే.
అంతే.
ఉహు. ఇప్పుడు మీరు పెంచిన తర్వాత అమ్ముతారు కదా, అది మటన్ పర్పస్ కోసమేనా వాళ్ళు కొనుక్కునే వాళ్ళు?
అవునవును, ఇప్పుడు కోళ్ళు, మేకలు, గొర్రెలు అన్నీ ఎవరెవరు అమ్మునానో అవన్నీ గొర్రెలు మటన్కే పోయేది, చికెన్ మటన్కి దానికోసమే పెంచేది అవుతా.
ఉమ్. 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 అది చికెన్ మటన్ ఆ పర్పస్ కోసమే అన్ని. హ్మ్. హుహుహు. ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి ఈ గొర్రెలు పెంచుతున్నారు? వ్యవసాయం చేస్తున్నారు, ఓకే. గొర్రెలు పెంచేది ఎప్పటి నుంచి?
గొర్రెలు పెంచేది మేము ఫస్ట్ ఒక పదేండ్ల నుంచి పెంచుతాము.
ఇప్పటి వరకు ఎన్ని బ్యాచ్లు అమ్ముంటారు తెచ్చేది అట్లా?
లేదు, తెచ్చి బ్యాచ్లు అమ్మేది ఇది రెండు.
రెండోది. హ్మ్.
దానికి మొదలు ఈ జంగల్ అడవి అడవికి తోలుకోపోతాము.
హ్మ్. అడవి. ఆ! ఆ!
ఒక ముప్పై నుంచి యాభై వరకు ఉండే మా గొర్రెలు.
హ్మ్. ఆ!
అడవికి తోలుకుపోయి పద్బళ్ళు మేపుకొని వచ్చి పెట్టుకుంటున్నాం.
హ్మ్. హుహుహుహు. ఇప్పుడు మాత్రం ఇంట్లోనే వే- ఆ!
ఇప్పుడు అది అమ్మేసిస్తుంది. జంగల్ అడవికి పోయేవాళ్ళు లేదు, మాకు వ్యవసాయమే సాకంతుంది, మనమే కూలోళ్ళు పెడతాము, మన చేత అయ్యలేదు అని.
హ్మ్. ఆ! అవును. ఆ! ఆ!
దానికోసము అవి ఒక సైడ్ బిజినెస్ ఉన్నట్ల ఉంటుండవి.
అవును. అదే ఒక ఒక ఇన్కమ్ సోర్స్ లాగా అది కూడా.
అవును, ఇప్పుడు దా దాన్నే మేము చూసేలే కదా, మా పని మేము చేసుకుంటాము.
అవును.
ఎప్పుడో నీళ్లు మేత దానికి వేస్తే అవి పెరుక్కుంటుండవి.
హ్మ్. హ్మ్. అవును. సో వాటికి కూడా మీకు క- ఇక్కడ మీకు ఉన్న గడ్డిని మాత్రం కట్ చేసి అటుకేసి.
ఇది మనమే పండిండేది, ఇది ఇక్కడే వేసిండింది, మనమే పండిండేది, పెట్టుకుంటాం అట్లనే, తినేక ఉపయోగించుకుంటాము,
హ్మ్. ఆ! ఆ! పండించిన తర్వాత రాగులను మీరు ఉ, ఉపయోగించుకునేది గడ్డిని మాత్రం వాటికి వేస్తారు.
వేస్తాము.
ఏది వేస్ట్కి పోదు.
లేదు,
<laughs> చక్కగా ఇ తెచ్చుకొని కట్ చేసుకుంటానే ఉంటారు.
అవును,
హుహు. ఇలా ఎప్పుడు ఉంటది? మీరు ఎన్నిసార్లు కట్ చేస్తారు? ఇలా రోజు కట్ చేస్తారా?
లేదు ఇప్పుడు రెండు పెండిలు తెచ్చిండము, నాలుగు నాలుగు వస్తుంది.
ఆ! మోపులు. అవును. నాలుగు రోజులకి మళ్ళీ నాలుగు రోజులు ఆగి
నాలుగు తిరిగి కావాలంటే మాకు ఎప్పుడు బిడుగు ఉన్నప్పుడు ఒకటి చేసుకుని పెట్టేది.
ఇప్పుడు అదంతా ఉండు ఉండుంటుందా? పొలంలో ఉందా ఎండుగడ్డి?
లేదు, అక్కడ పంపేసినాం చూడు,
వాము ఆహా, కోసేసి వాము వేసి ఉన్నారు అక్కడ.
కోసి ఎండిపిచ్చి అక్కడ వానలో నానుకున్నట్లు పెట్టిండేది.
ఆ! నానకూడదు వానలో.
నానకూడదు, నానితే తినేలేదు.
ఆ, మరి దాని మీద వాన పడితే
పేపర్ వేసింటాం కదా,
పైన ప- కప్పేస్తున్నారా ఏదన్నా? క- ఏం పడకుండా?
కొప్పేసింటాం అంతా.
పేపర్ పెట్టింది.
ఉహుహు. ఉమ్.
ఇప్పుడు మా మనము బియ్యము క్లీన్ చేసి పెట్టింటాము, నీళ్ళు వాన వానలో పెడితే మనం తినకైతుందా అన్నం చేసుకొని.
ఆ. ఉమ్. అవ్వదు, పురుగులు పడిపోతాయి, వాసన వస్తాయి, పాడైపోతాయి.
ఇది అలాగే మనం తినేది ఎట్లా పెట్టుకుంటామో
ఆ అందుకే చక్కగా మీరు వాటికి కూడా అంతే. ఆ.
మూగ పిల్లలు తినేవి అట్లే పెట్టుకుందల్లా.
<laughs> ఉమ్. చూడండి ఎలా కట్ చేస్తున్నారు, టకా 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 కట్ చేస్తున్నారు. <laughs> ఇప్పుడు మీరు ఇక్కడ చామంతి సా- తోట అవంతా వేస్తున్నారు కదా, ఆ మరి వాటికి కూడా ఇంకా మీరే చూసుకుంటారా, కూలోళ్ళని పెడతారా?
అవును, మనమే చూసుకో మనం చూసుకుంటాము, ఎక్కువైతే కూలలు పెట్టుకుంటాము.
ఆ. ఉహు. ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉందా పూలకి?
పూలకు ఉంది కానీ మనము ఇంకా రావాలంటే రెండు నెలలు రెండున్నర నెలలు కావాలా.
ఉమ్. ఉమ్. ఏంటి ఇప్పుడు మీరు వేసిన ఈ పూలు రావాలంటేనా?
పూలు రావాలంటే రెండు మాసాలు కావాలా.
ఇంకా రెండు మాసాలు. ఇప్పటికి ఎంత అవుతుంది, ఎన్ని రోజులు?
ఇప్పుడు ఒక మాసం అయింది.
ఇప్పుడు ఒక నెల అవుతుంది అంటారండి. ఆహా.
ఇంకా రెండు నెలలకి పూలు వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది.
ఎంత ఉంటది కేజీ మార్కెట్ లో ధర మామూలుగా పూలకి?
అది చెప్పే కయ్యలేదు మార్కెట్.
ఉమ్.
రైతులు బేజాన్ని పండుతారు, మార్కెట్కి ఎక్కువగా వస్తే తక్కువైతుంది రేటు,
ఉమ్. ఉమ్. తక్కువ పూలు ఉంటే కొంచెం.
తక్కువ పూలు ఉంటే రేటు ఎక్కువైతుంది.
ఉమ్. ఇప్పుడు చుట్టుపక్కల నేను చూసాను చాలా మంది సుగంధరాజ, చామంతి ఇవంతా పండిస్తున్నారు ఎక్కువ.
ఈ సంవత్సరము ಯಾವ పంటకి రేట్ లేదు.
ఉమ్. ఉహుం.
చికెన్ రాజుకు ఉంటుంది.
ఆ, సుగంధరాజాకి మాత్రం కొద్దిగా పర్వాలేదా?
అది కొంచెమే
ఆ.
కొంచెం అంతే, మేము ఎక్కువ లేరు.
ఉమ్.
పూలు తక్కువ వచ్చినా కూడా రేటు జాస్తి అవుతుంది.
ఉమ్.
అంటే భూమిని ఇంకా పంటే బాగా వచ్చేలే, అప్పుడు జాస్తి ఉంటుంది.
ఆ. <laughs> ఆ. అంతే, అందరు రైతులు ఎదుర్కొనే సమస్య అది.
అవును
ఉమ్. మారిద్ది మారిద్ది అనుకుంటూనే పంట వేస్తారు, కానీ అది మారే అవకాశమే లేకుండా పోతుంది.
అవును,
<laughs> మీరు ఎప్పటి నుంచి గ- మీకు ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తున్నారు కదా, బాగా కష్టం అనిపించిన రోజులు కానీ లేకపోతే ఆ, ఏదన్నా అలాంటివంటే ఏం చెప్తారు?
అదేం లేదు, మనం పని చేసుకుంటే ఏం తప్పులేదు కదా, మాకు అలా అంటే ఏం అనిపించలే.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఏదైనా పంట పండిస్తాము, మంచి ధర రాలేదు, చేసిన పెట్టుబడి కూడా రాకుండా నష్టపోయిన రోజులు ఏమైనా ఉన్నాయండి?
మనము అట్లా పంట ఏం పెట్టలే.
ఉమ్.
ఇక్కడ పూలు,
ఉమ్.
దాంట్లో మారీగోల్డ్,
ఉమ్.
ఈ శామంతికి అట్లా అంతా పెడతాం మేము.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూలోడు రాలేదు, కట్ చేసే కాలేదు అంటే రేపు కట్ చేసుకొనొచ్చు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాన వచ్చింది, నీళ్ళు పూలు మార్కెట్లో పోయలేదు అంటే ఇప్పుడు వద్దు, రేపు కోసుకుందాము, అట్లా పంటలు పెడతాం మేము.
ఉమ్. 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 నష్టమైతే ఏం రాలేదు, మంచిగానే.
నష్ట మార్కెట్ రేటు తక్కువ ఎక్కువ అది మామూలు బజారు అంత ఇడిస్తే మనం పెట్టి లాస్ ఏం లేదు.
అది మామూలే. ఉమ్. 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 ఓకే, పెట్టిన పెట్టుబడి మాత్రం పక్కాగా వస్తుంది, ఏదో చేసుకుంటాం.
రేట్ డౌన్ అయితే ఆపద రైతులు లాసు, అదేం చేసే కయ్యలే.
ఉమ్. అదేలేండి. మళ్ళీ నెక్స్ట్ పంట మళ్ళీ వేయటమే, ఇంకా ఆగకుండా వేస్తానే ఉంటాం కదా. రైతు అంటే ఇంకంతే కదా, నష్టం వచ్చిందని ఆగి అట్లా ఏం చేసేది కాదు కదా.
ఎస్, ఏం చేసేది రైతులు మనం మనమే కాదు ಯಾವ రైతులే కానీ పెడతా ఉంటారు.
ఉమ్. ఇంకా జీవన జీవన విధానమే అది, జీ జీవనాధారం. ఉమ్. ఉమ్.
ఈ సతి రేట్ సిక్కలేదు, ఇంకొకసారి సిక్తుంది, ఇంకొకసారి సిక్తుంది, ట్రై చేస్తూనే ఉంటారు.
ఆ, అంతే, అదొక ఆశ. ఉమ్, అంతే. అవును, కరెక్ట్.
యా రైతులే కానీ ఎవరు బేజారు చేసుకునే లేదు.
అవును, అందరూ అంతేనండి నిజంగానే. అవును, కొంచెం బాధ ఉంటది కానీ ఇంకా సరే నెక్స్ట్ ఇంకొంచెం రేటు కలుస్తుంది.
పంట పెట్టేకి ఎవరు.
రైతులు ఎవరైనా కానీ భూమి తల్లిని నమ్ముకొని ఉంటారు, ఆ వానదేవుని నమ్ముకుంటారు రైతులు.
ఉమ్. <laughs> కరెక్ట్, మంచి మాట. అవునవును, నిజమే. ఇప్పుడు మీకు ఎంత ఉంటదండి వయసు?
యాభై మూడు నిండింది.
ఆ. ఏం తింటారు ఈ ఏజ్ లో కూడా? ఇంత కష- ఇంత పని చేస్తూనే మంచిగా మాట్లాడుతున్నారు, ఎనర్జెటిక్ గా ఉన్నారు. ఏం తింటారు మీరు? మీ ఫుడ్ డైట్ ఏంటి?
మా ఫుడ్ ఏం లేదు, అన్నము అదే ఈ దీంట్లో పండిన రాగులు, రాగి ముద్ద,
ఆ. ఆ. రాగులు, రాగి ముద్ద, రాగి ముద్ద అన్నమా, అందుకే గట్టిగా ఉన్నారు.
ఇంగ్లీష్లో రాగి బాల్,
రాగి బాల్, <laughs> రాగి బాల్ అంతే. ఆ ఆ రాగి ముద్దే, రాగి బాల్ తింటారట, అందుకే బాగా ఎనర్జెటిక్ గా ఉన్నారు.
అట్లే అనేది ఇంగ్లీష్లో.
<laughs> చూడండి ఎలా కట్ చేస్తున్నారు.
మరి ఈ రాగి పంట మీరు ఎ- ఇప్పుడు మీదేనా, మీ ప- మీదేనా ఈ రాగిది?
అవును అవును.
ఎన్ని నెలల పంట అండి రాగి అంటే? మొక్క వేసిన తర్వాత ఎన్ని నెలల పంట కాలం ఇది?
మూడు నెలల మూడున్నర
మొక్కల రూపంలోన విత్తనాలు వేసుకుంటారు ఇవి చల్లేది?
రెండు చేస్తాం.
రెండు చేయొచ్చా? విత్తనాలు కూడా మొలకెత్తించుకుంటారా పొలంలో నాటడానికి?
లేదు మడ్లు ఒట్టిడుస్తాము.
ఆ.
ఒక ఒక అర్ధ ఎకరాకు వచ్చి ఓ నాలుగు సేర్లు ఒట్టిడుస్తాము.
ఉమ్. ఉమ్. ఇట్లనే చల్లేస్తారు.
చల్లేసి మడిలు చేస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్. మడి చేస్తారు.
పటాస్ చేసేసేది.
ఆ.
పటాలు చేసి వారంకి రెండు రోజు నీళ్ళు వేస్తాము.
ఆ. ఆ. ఉమ్. మళ్ళీ మడి మడిలో ఉమ్.
నీళ్ళు నీళ్ళు మడిలో నీళ్ళు ఇంత ఇంత వస్తుంది.
ఆ. వేస్తారు. ఆ. ఆ.
ఇట్లా నాటు ముక్కలు ఇంత వస్తుంది.
మొక్కలు ఇంత వస్తాయి. ఉమ్.
ఒక ఇరవై ఐదు నుంచి ఒక నెల కావాల.
అట్లనే మడిలో ఉంచుతారు. ఉమ్.
దాంతా దాంతో సాల్ తోలింటాము, దాంట్లో పుణుస్తారు.
ఆ. ఇట్లా ఎంత దూరంలో వేసుకుంటారు?
అవును.
ఎంత దూరం అని ఉంటుంది ఏమన్నా మొక్కకి మొక్కకి?
లేదు ఇట్లా పొడవుగా ఉంటుంది సాలు.
ఉమ్. ఉమ్.
ఒక అర్ధ ముక్కాలడి ఎలుపు ఎలుపు ఒక్కొక్క సాలు, అర్ధడికి ఒక్కొక్క పైరు నాటేసేస్తాము.
ఆ. అంత వదిలిపెట్టుకొని ఇట్లా ఇట్లా పె- ఆ. ఆహా! ఓకే. ఆ, నాట్లు పెట్టేసుకుంటారు. హుహు.
నీళ్ళు కట్టుకుంటే అయిపోతుంది.
ఆ! ఎన్ని నెలలకు పంట చేతికొచ్చిద్ది?
మూడున్నరకి మూడున్నర నెల
మూడున్నరకి. ఇం మూడున్నర నెలలకి. వాటికి రోగాలు గాని అట్లా ఏమన్నా వస్తాయా?
అట్లేమీ లేదు.
ఆ!
ఇప్పుడు మాత్రంగా ఒకసారి మందు కొట్టింటిమి,
హ్మ్. ఇప్పుడు వరకు ఒకసారి కొట్టుంట్రి అంతే.
ఒకసారి అంతే అంతే.
ఇంకేం రావు. కలుపులు తీయటం అలాంటివి మధ్యలో చేస్తారా మరి?
కలుపులు రెండు సార్లు మూడు సార్లు పీకుతాం.
మొత్తం పంటకాలం మొత్తంలో మూడు సార్లు వరకు తీస్తారు. హుహు.
ఎన్నో పీకినా కూడా పెద్దదే ఉంటుంది, ఆవిడ వచ్చేలేదు, అంత నీడైతుంది, కలుపు వచ్చేలేదు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు సన్సెట్ నప్పుడు కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు. నీళ్ళు పెట్టాలా మరి ఎన్ని రోజులకొకసారి రాగికి?
వారంకి ఆరు నుంచి ఏడు దినాలు ఒకసారి పెడతాం.
హ్మ్. హ్మ్. ఆరు నుంచి ఏడు రోజులకోసారి పెడతారా?
పెడతాం,
ఆహా! అట్లా పంట అయిపోయేదాకా పెడతానే ఉండాలి. ఏడు రోజులకొకసారి, ఆరు నుంచి ఏడు రోజులకొకసారి.
పెడతానే ఉండాలి. అవును.
మీరు కోసిన తర్వాత మీరు ఇంట్లోకే ఉంచుకుంటారా? అమ్ముతారా ఏమన్నా బయటికి?
లేదు మనము కొంచెం ఎక్కువగా అయితే అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
మనము మనకి ఎంత కావాలో అంతే వేసుకుంటాము.
ఇంట్లో వరకి ఏసుకుంటారు మీకు. ఇంట్లో తినడానికి మాత్రం వరకే.
అవును.
హుహు.
ఇప్పుడు ఏడు నుంచి ఎనిమిది మూటలు అయ్యిండే రాగులు.
హ్మ్. ఇప్పుడు ఎంత ప ఎంత భూమిలో ఏసారు?
ఇప్పుడు అర్ధ ఎకరా
అర్ధ ఎకరంలో ఎనిమిది మూటలొచ్చినాయి.
వచ్చిండాయి.
ఆ!
దాని జతకి డిపోలో సిద్ధరామయ్య భీమిస్తాడు కదా, దానికి దీనికి మనకు సరిపోతుంది.
హ్మ్. వే- అందు కలిపేసుకొని ముద్ద చేసేసుకొని ఒక ఏడాదికి సరిపోద్ది, తినేస్తారు.
ఒక ఏడాదికి ఒకసారి సరిపోతుంది.
అంతే. మీరు ఇంట్లో తినడానికి మాత్రం పండించుకుంటున్నారు చక్కగా.
ఇంట్లో తిన్నదానికి కొనేలేదు, లేదు తినుకుంటాము.
ఆహా! కొనేది లేదు. ఆ! మీరే పండించుకొని మీరే తినేస్తారు. <chuckles> ఆ!
కొందరు రైతులు ఎక్కువగా పెడతారు, అమ్ముతారు.
అవునవును. అవును. అదేలెండి. ఆ కమర్షియల్ పర్పస్ ఇంకా అమ్మాలి అంటే పెద్ద మొత్తంలో చేయాలి.
అవును
ఆ, దానికి వేరే ప్రాసెస్ లాగా ఇంకా అమ్ముకోవడానికి.
అవును.
ఉమ్.
ఓకే అండి నరసింహరాజు గారు, మీరు ఎంత బిజీ పనిలో ఉండి కూడా నేను అడగగానే ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అంటే క్లియర్ గా చెప్పారు.
ఓకే, నమస్తే మేడం.
చాలా thanks.
మనమేం స్పెషల్గా ఏం చెప్పలేదు, మనం ఏం చేస్తా ఉన్నామో అది చెప్తాం అంతే.
<laughs> అదే మీరు ఇంకా బిజీగా ఉండి కూడా ఆ, నేను అడగగానే వచ్చి ఏం కాదనకుండా చెప్పారు.
ಏನು ಪರವಾಗಿಲ್ಲ, ಏನು
చాలా thanks అమ్మ, మీకు కూడా thank you so much.
నమస్కారం.
ನಮ್ಗೇನು ಬೇಜಾರಿಲ್ಲ.
<laughs> So చూసారు కదా, జీవాలకు మేత వేయడానికి రాగి గడ్డి ఏదైతే ఉంటుందో దాన్ని ఎండబెట్టి ఆ తర్వాత తీసుకొచ్చి ఇలా ఇప్పుడు చూపించిన ఈ మిషన్ తో మనకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటికి ఇస్తారంట. అవి తినటం వలన వాటికి ఎక్కువ రోగాలు కూడా ఏం రావు, చక్కగా డైజెస్ట్ అవుతుంది, త్వరగా బరువు పెరుగుతాయని కూడా మనకు చెప్తూ ఉన్నారు. మీరు అందాక ఆల్రెడీ చూసారు కదా ఎంత చక్కగా కట్ చేస్తున్నారు చూసారు కదా. ఇది ఆల్రెడీ ఓల్డ్ ట్రెడిషన్ మెథడ్ అంట. ఇంతకు ముందు మనకి మల్బరీ ఆకులు ఉంటాయి కదా, మల్బరీ పట్టు పురుగులకు ఆహారాన్ని ఇవ్వడానికి మల్బరీ ఆకులు ఉంటాయి కదా, వాటిని కట్ చేయడానికి ఆ కత్తిని ఉపయోగించేవాళ్ళంట. ఇప్పుడు అదే టైప్ ఆఫ్ కత్తిని ఇక్కడ ఆ, ఈ జీవాలకు మేత ఇవ్వడానికి ఈ రాగి గడ్డిని కట్ చేయడానికి వాడుతున్నారు. ఈ చుట్టుపక్కల చాలా మంది గొర్రెలు మేకలు పెంచుతారు, వాళ్ళు కూడా ఇలాంటి పద్ధతినే వాడుతున్నారంట. ఇది ఓల్డ్ ట్రెడిషన్ మెథడ్. ఇప్పుడు ఈ సో మరి మీ ఏరియాలో జీవాలకు ఎండుగడ్డిని కట్ చేసి వేయడానికి ఎలాంటి యంత్రాలను వాడతారు, ఎలాంటి పనిముట్లు ఉపయోగిస్తారు, కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి ఏంటో కూడా చెప్పండి. సో that నాకు కూడా అర్థమవుతుంది ఈ వీడియో ఎంతవరకు రీచ్ అయింది, ఎవరెవరు చూస్తున్నారు, ఏ ఏ ఊర్లో వాళ్ళు చూస్తున్నారు అని చెప్పేసి. సో చూసారు కదా, ఈ ఏజ్ లో కూడా ఇంత మంచిగా వ్యవసాయం పనులు చేసుకుంటూ, గొర్రెలు మేపుకుంటూ, లేకపోతే ఈ పంటలన్నీ సాగు చేస్తూ గత కొన్నేళ్లుగా వాళ్ళు పుట్టినప్పటి నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి అదే పనిలో ఉన్నారంట. ఆ, సో చక్కగా ఇప్పుడైతే మంచి లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. వారితో పాటు వాళ్ళ వైఫ్ కూడా ఆ, సహాయంగా ఉంటూ మంచిగా పని చేసుకుంటూ చక్కగా ఎంతో కొంత ఆదాయం చేసుకుంటూ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. సో చూసారు కదా, ఇది వాళ్ళ మన అప్డేట్. ఇలాంటి మరొక సరికొత్త ఇన్ఫర్మేషన్తో మరొక వ్యవసాయానికి సంబంధించిన రైతు యొక్క సక్సెస్ స్టోరీతో ఆనందపు కన్నీళ్లతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Boss Wallah Farming Telugu ఛానల్లో వ్యవసాయానికి సంబంధించి ఇలాంటి మరెన్నో రైతులకు సంబంధించిన వీడియోస్ ఉంటాయి. ఒక్కసారి మన ఛానల్ పేజ్ని విజిట్ చేసి చూడండి, మీకు కావాల్సిన సమాచారం తప్పకుండా లభిస్తుంది. అంతేకాదండి, Boss Wallah యాప్ వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి. అక్కడ ఎవరైతే రైతులు, వ్యాపారవేత్తలు, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించిన నాలెడ్జ్ ని కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మీకు ప్రతిదీ కోర్స్ రూపంలో ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ ని గైడ్ చేస్తారు. ఈ యాప్ లో నాకు నచ్చిన మీ అందరికి నచ్చబోయే ఒక బెస్ట్ ఫీచర్ ఏంటి అంటే ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్. దీంతో మీరు సదరు మెంటార్తో కోర్స్ అంతా చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ వస్తే వీడియో కాల్ రూపంలో కనెక్ట్ అయ్యి మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో అర్థమైంది కదా, ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి బాస్ వాళ్ళ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ బయోలో ఇంకా డిస్క్రిప్షన్ లో ఉంటుంది. ఇలాంటి మరొక సరికొత్త ఇన్ఫర్మేషన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye.
Boss Wallah, be the boss.